హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. ఈరోజు పొయ్యి కాడ లేకుండా ఇక్కడ ఉన్నాను అనుకున్నారా? మా ఇంట్లోనే ఉన్నానండి నేను. తొందరగా పోదాం పొయ్యి దగ్గరకే. పొయ్యి కాడ పోయే పనే ఇది. అంతలోకి మీకు ఒక క్రీమ్ తయారు చేస్తున్నాను. దానికి ఏమేమి కావాలో మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ఆరెంజ్ అండి, ఆరెంజ్ తోలు. ఇదిగోండి, ఇది అలోవెరా జెల్ అండి. ఆలివ్ ఆయిల్ అండి. ఇది కోకోనట్ ఆయిల్ అండి. ఇదిగోండి, విటమిన్ ఈ క్లాత్ అండి. రండి కిచెన్కి వెళ్ళిపోదాం, చూపిస్తా నేను. ఇదిగోండి, ఇది తోలు ఇలా చిన్న చిన్నగా చించి దీంట్లో వేసుకుందాము. మిక్సీ పట్టుకున్నానండి, కచ్చా పిచ్చా ఇది. పొయ్యి మంట వేసుకున్నానండి, ఒక కడాయి పెట్టుకున్నా చిన్నది. ఇప్పుడు దీంట్లో వేసుకుందామండి. ఇదిగోండి ఆలివ్ ఆయిల్, ఇదిగోండి కోకోనట్ ఆయిల్ అండి. ఇది బాగా చల్లారింది అండి, ఇట్లా వచ్చిందండి. దీన్ని వడగట్టుకుందాము. అది ఎలా వడగట్టుకుందాము చూపిస్తా. ఇగోండి, ఇట్లాంటి క్లాత్ అండి ఒకటి పల్సగా ఉండాలండి. ఇగోండి ఎంత పల్సగా ఉందో చూడండి. దాంట్లో వేసుకుందామండి. నేను ఇప్పుడు మీకు చూపించడం కోసము చల్లారిన తర్వాత దీంట్లో వేస్తున్నానండి. మీరు తయారు చేసుకున్నప్పుడు ఇట్లా ఆయిల్ దీంట్లో వేసుకున్నప్పుడు ఒక నైట్ అంతా ఉంచండి. ఆరెంజ్లో ఉన్న జ్యూస్ అన్నీ దీంట్లోకి దిగి మంచి ఎల్లో కలర్లో వస్తుందండి. ఇట్లా ఆయిల్ని మంచిగా ఇట్లా ఇవ్వండి. దీంట్లో ఈ ఆయిల్లో మనము అలోవెరా జెల్ వేసుకుందామండి. ఇదిగోండి, ఒక స్పూను, 1.5 స్పూన్ అండి వేసుకుందామండి. కొంచెం హోల్ పెడదాం దీనికి. ఇదిగోండి, ఇట్లా మంచిగా రోజు స్కిన్కి వేసుకోవచ్చండి, ఫేస్కి కూడా పెట్టుకోవచ్చండి. ఇగో చూడండి, మంచి గ్లో ఉంటుందండి. ఇట్లా స్కిన్ మంచిగా మెరుస్తుంది, మంచిగా ఉంటుందండి. ఇగోండి, నేను ఎక్కువ వరకు ఇవే వాడతానండి. ఫేస్కి కూడా ఇదే వాడతాను. డ్రై స్కిన్ వాళ్ళకైతే ఇంకా చాలా మంచిదండి. నాది డ్రై స్కిన్ ఏనండి, ఎక్కువ పగులుతుంది. ఎక్కువ వరకు ఇదే వాడతాను నేను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.